వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వేసిన రోడ్ ఇది. ఎప్పుడు ఏపీ తెలంగాణ ఒక దగ్గర ఉన్నప్పుడు. అప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఇద్దరు సీఎంలు, రోశయ్య గారు, మళ్ళా సీఎం చామల కిరణ్ కుమార్ రెడ్డి సార్ ఉండే కదా, ఆ సార్ ఉన్నప్పుడు రెండు సీఎంలు, చంద్రబాబు నాయుడు ఒకటి, మూడు. ఏపీ ఒక దగ్గర ఉన్నప్పుడు. తెలంగాణ సపరేట్ అయినాక 10 ఏళ్ళు కేసీఆర్ సార్ ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఉన్నారు. మా రోడ్డు పరిస్థితి ఇంత కూడా అర్థమవుతలేదు సార్, ఎందుకు రావాలి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఇక్కడ నుంచి చూస్తే ఇక మామూలుగా ఉండదు రోడ్. ఇక కారు చూడు కిందికి వెళ్ళి మట్టిలోకి వెళ్ళి పోతుంది. కార్ కింద అంతది. రోడ్ల పరిస్థితి ఎంత ఘోరం అంటే స్కూల్ పిల్లలకి, రైతులకి, పోయే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారిపోయింది ఊరు. దయచేసి మా రోడ్ల పరిస్థితిని కనికరించాలని కోరుకుంటూ ఈసారన్నా రోడ్లు వేస్తారేమని ఆలోచిస్తున్నాం. ఇగో. ఉయ్, ఉయ్, అమ్మా. ఇది పరిస్థితి రోడ్లది. మా ఊరు రోడ్లు అంటే ఘోరంగా అదైపోయినాయి. 20 సంవత్సరాలు అవుతుంది రోడ్ వేయక. ఎవరు వేసిర్రు అంటే రాజశేఖర రెడ్డి సార్ వేసిండు ఈ రోడ్లు. మళ్ళీ ఇప్పటి వరకు రోడ్లే లేవు. ఒక గుంత తప్పించుకుంటే ఇంకో గుంతలో పడిపోతాం. ఇట్లాంటి రోడ్డు నాకు తెలిసి ప్రపంచంలోనే ఏ ఊరికి లేకుండా వచ్చు ఇట్లాంటి రోడ్డు. ఆంధ్ర, రాయలసీమ, కర్నూలు, తెలంగాణ, ఎక్కడైనా ఇక మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా ఉండకుండా రోడ్లు ఇట్లా. ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడ లేవు ఇట్లాంటి రోడ్లు. స్కిడ్ అయి పడ్డాడంటే స్పాట్ ఇక. గిట్ల గుంతలు. ఈయన రోడ్లు వేసాక ఎవరా నాయన అంటే ఇటు ఫామ్ హౌస్ల మీద ఫామ్ హౌస్లు కట్టుకుంటున్నాడు ఈయన. ఈ ఫామ్ హౌస్లో వచ్చుకంలో కూడా రోడ్లన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి మొత్తం.
రోడ్లన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి, ఫామ్ హౌస్లు. ఎంత ఘోరం అంటే రోడ్లు మామూలు ఘోరంగా లేవు. ఇది నాకు తెలిసి ఇట్లాంటి రోడ్లు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ, కర్నూలు, కర్ణాటక, మహారాష్ట్ర, బుద్వేల్, గిద్వేల్, నాందేడు ఎక్కడ కూడా లేకుండా వచ్చు ఇట్లాంటి రోడ్లు. నెంబర్ 1 రోడ్లు. ఎవరైనా నేర్పించుకుంటా వాళ్ళు కూడా మా వాళ్ళకి చెప్పి వేయించుకోండి ఇట్లాంటి రోడ్లు. ఎంత ఘోరం ఉందంటే పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది మా ఏరియా. చాలా ఘోరమైన పరిస్థితి అనుభవిస్తున్నాం మేము తెలంగాణలో. కేవలం హైదరాబాద్కి 20 కిలోమీటర్ల దూరం ఉండి కూడా నరకం చూస్తున్నాం మేము. ఇగో ఎన్ని గుంతలు అసలు. 20 సంవత్సరాల నుంచి రోడ్లు లేవు మా ఊర్లకి. 20 సంవత్సరాల నుంచి రోడ్డే లేదు మా ఊరికి. ఎంతో మంది స్పాట్ డెడ్ అయిపోయి రోడ్ల మీద, రోడ్లు చక్కగా లేక. మస్తు కొలుస్తారు, ఇగో కొలుస్తారు పోతారు, కొలుస్తారు పోతారు, కొలుస్తారు పోతారు, కానీ రోడ్లు వేయరు. కొలుస్తారు పోతారు, అప్పటిప్పుడు కొలిచిపోతారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాం. గుంతలు చూడండి ఒకసారి ఎట్లున్నాయి. ఇగో ఇటు గుంత, ఇటు గుంత, ఇక పెద్ద గుంత. ఏం చెప్పాలి చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా ఊరికి రోడ్ లేదు ఫ్రెండ్స్. జర ఎవరికైనా చెప్పి అయిపోయారు ఫ్రెండ్స్. చాలా ఇక కొలుస్తున్నారు చూడు రోడ్లు. కొలుసుడే ఉంటది కొడుకులది, ఇక ఇంకేం లేదు ఇక. కొలిసి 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 సగం అయ్యారు. అబ్బో. ఆడెక్కడ పడ్డా దెబ్బలు దాకా దుప్పట్లోనికి, అందుకే వాడు ఇంత స్పీడ్ పోతున్నాడు.
ఇది మా రోడ్ల పరిస్థితి అబ్బా. ఎట్లా చేయాలి మీరు చెప్పుండి. మీరు ఎట్లా చేయమంటే అట్లా చేస్తాం. రోడ్లు అంటే గిట్ల పరిస్థితి ఉన్నది. హైవే నుంచి మా ఊరికి 5 నిమిషాలు వెళ్ళిపోతాము. 20 నిమిషాలు పడుతుంది ఊళ్ళో పోనీకి. మళ్ళా మా ఏరియాలో చూడు, ప్రగతి రిసార్ట్స్ ఉంటుంది, ఎక్స్పీరియం మా దగ్గరనే ఉంటుంది, ఎక్స్పోరియం ఏమో, లారీ రిసార్ట్స్ ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి. అమ్మా, మంచి మంచి సినీ ఫీల్డ్ హీరో వాళ్ళ విల్లాలు ఉంటాయి, అది ఏమంటారు, ఫామ్ హౌస్లు ఉంటాయి. మంచి మంచి రాజకీయ నాయకులు ఇల్లు ఉంటాయి, ఫామ్ హౌస్లు ఉంటాయి మా ఏరియాలో. అన్న మీసాలు దింపుతున్నాడు.